ఇష్టం ఉండాలి కదా.
ఏమని చేసుకోవచ్చు?
నాకు ఇష్టం లేదు ముసలి.
సూచావారు ఎవరు లేరు ఇక్కడ.
చూడు, పగల పగల నామాలు, చెవులు, నోరు కడుపు, వాసన వస్తున్నా ముసలోడు వాసన గొప్ప.
నేను ఎవరు నా మహిళకి తెలీదు. కానీ కానీ ఇక్కడ మనం కౌలించుకోవచ్చు కదా, ముద్దు పెట్టుకోవచ్చు కదా.
ఛీ, ఇంకా ముద్ద కుక్క పెట్టుకోబో ముసలోడు, ముద్దు
కుక్క ఎందుకు నువ్వు ఉండక పిల్లవా?
కుక్క పెట్టుకోబో.
చూడు.
Don't touch me.
అడవిలో మీకు ఇంగ్లీష్ వస్తుందా?
అవును
నేర్చుకున్నారా?
ముసలోడా,
ఆహా
అవురా అవురా పొద్దున పళ్ళు బడవాలేవో నాతో నా దూరం పోరా.
చిత్తకారి కుక్క మాదిరి కూడా ఈ పంచాయతీ అంతా.
చూడు, నేను నీ వెంట వల్ల చీ పోరా, చీ పోరా ముసలోడా.
ఓ కాంతమణి, ఈ కొల్లాపురి గట్లలో ఆ బ్రహ్మదేవుడు ఈ భూలోకానికి నిన్ను ఎందుకు పంపించాడు?
అవునా? అయ్యో,
నా కోసమే పుట్టించాడు ఇక్కడ ఆ బ్రహ్మదేవుడు కూడా.
నీకోసమా? నీ భ్రమ, నీ కళ.
నువ్వు నాకు చాలా చూడు, పెళ్లి కాని వారి కదా, ఈ అడవిలో గేట మార్గం వచ్చిన కనిపించావంటే రొట్టె విరిగి నేతలు పడినట్టు అయింది కదా, నే నేతలు పడినట్టు అయింది నువ్వు.
అవును, నీవు అవునా? రొట్టు విరిగి నెత్తిన నీవు, నేను నీకు జన్మలో కుదరదు.
ఓ బాబాయ్, ఆహా, చెట్లలో పుట్టించానే నిన్ను, ఆ నిన్ను ఏమని వనరాదే
ఏమో
బ్రహ్మ
మాట్లాడు మాట్లాడు నాతో మాణిక్యముల బంటే.
ఆహా నరసింహారూపము వాడా నీవు నాతో నా శరీరాలు పోరా.
ఓ బాబా,
పోరా పోరా పో దాసుడా పో.
ఎన్ని మాటలు పోరాడినా, ఎన్ని మాటలు దాతోడన్నా నాకేమంకితమే కానీ
ఎందుకుండదు నీకు?
నా మహిమ నీకు తెలియలేదు ఇంతవరకు కూడా.
మాయవానికి ఎందుకు ఉండదు?
నా మహిమ నీకు ఇంతవరకు తెలదు.
అవునా?
నేను ఎవరో తెలుసా నీకు?
ఎవరైతే
ఎవరో తెలిస్తే ఇలా మాట్లాడతావా?
ఎవరైతే ఏమింటున్నా
అనేలో నిన్ను భయక నేనెందువనా
భద్రాద్రి వాసుడా నేను వయాల మాసాలు
నేను రాజ్యానికి రాదు, నీ మీద ప్రేమ.
నేను
ఓ బాబా, ఈ కొల్లాపూర్కి ఎప్పుడు వచ్చానో, ఈ కొల్లాపురి గట్టకు వస్తానే నువ్వు నాకు కనిపించావు.
అవునే, లేదు నీ కంటికి
అవు, నిన్ను చూసిందే గాని నా కంటికి నిద్ర లేదు, కడుపుకి ఆహారం లేదు.
ఓ ఎలా
కన్ను మూసా నువ్వే, కన్ను తెరిచా నువ్వే, లేదు.
సంతకాడు సంతకాడు అవునా?
ఆహా బామా,
ఏమి?
నీవేనా నీవేనా?